దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఒకటవ వచనం. నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. హల్లెలూయా. దేవుని నామం బలమైన నామమండి. ఆయన భీకర కార్యముల వలన ఆయన నామం మహిమపరచబడింది. ధనము కలిగిన వారు, బలము కలిగిన వారు మనకు సహాయకులు అని మనం అనుకుంటుంటాం. మానవుడు మానవునికి అన్ని విషయాలలో సహాయకుడిగా ఉండలేడండి. అది ఒక్క దేవునికి మాత్రమే సమస్తము సాధ్యమవుతుంది. దేవుని వలన మనము సహాయము కోరుకునే వారమై ఆయన పైన ఆధారపడే వారమైతే దేవుడు అలాంటి వారికి ఎన్నో ఆజ్ఞలను, కట్టడలను, పద్ధతులను వివరించారు. యెహోషువ ఇరవై మూడవ అధ్యాయము పదో వచనంలో, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుముదురు అని వాక్యం సెలవిస్తుంది. మనుష్యుల సహాయం కొంతవరకు మాత్రమేనండి. యుద్ధాలను జయించే శక్తి మనకు లేదు. దేవుడు మనకు సహాయకుడై మన యుద్ధాలను ఆయన జరిగించినప్పుడు మనలో ఒక్కొక్కరము వెయ్యి మందిని తరిమే సామర్థ్యం మనం పొందుకుంటాం. మన జీవితంలో ఎన్నో సహాయాలు దేవుని యొద్ద నుండి పొందుకుంటూనే ఉంటున్నాం. ఆయన వలన మనం స్థిరపరచబడినప్పుడు మన ప్రవర్తనను గూర్చి దేవుడు మాట్లాడుతూ, పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారే అన్యదేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు అని ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవయో వచనంలో దేవుడే మనలను గూర్చి సాక్ష్యమిస్తున్నారు. దేవుని సహాయముతో జీవించే మనలో దేవుని యొక్క సన్నిధిని కలిగి ఆయన నడిపింపును కలిగి జీవిస్తున్నామా? ఆయననే తృణీకరించే పరిస్థితి మనం కలిగి ఉన్నామా? ఎంతో దీనత్వంతో చేసిన ప్రార్థనలు, పెట్టిన మొర్రలు, కన్నీరు దేవునిని కదిలించినప్పుడు ఆయన మనల్ని ఊహించని స్థాయిలో ఉంచగా ఆ స్థితిని బట్టి, సౌకర్యాలను బట్టి దేవుని మాటలు తృణీకరించే స్వభావం మనం విడిచిపెట్టాలండి. మన ఆలోచనలే మనకు విగ్రహాలుగా మారిపోతుంటాయి.
మన ఇష్టాలే మనకు విగ్రహాలుగా మారిపోతుంటాయి. మన కలిమి మనకు విగ్రహంగా మారిపోతుంది. మనకున్న సిరి సంపదలు వాటి చుట్టూ మన హృదయం ఉంటూ అవి మనకు ఒక విగ్రహంగా మారిపోతూ ఉంటాయి. అలా ఎందరైతే దేవునిపైన ఆధారపడకుండా ఒక స్థాయికి వచ్చిన తర్వాత ప్రభువుని తృణీకరిస్తారో, వేటినైతే హత్తుకుంటారో, ఏ వ్యక్తులనైతే దేవుని కన్నా ఉన్నతంగా భావిస్తారో వారే మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మిమ్మల్ని బాధ పెట్టి బాధ పెట్టే పరిస్థితుల ద్వారా, బాధ పెడుతున్న వ్యక్తుల ద్వారా మనం అణచివేయబడే ప్రమాదం ఉందండి. ఈ మాటలు వింటున్న మనలో దేవుని సహాయము చేత స్థిరపరచబడ్డామా, బలపరచబడ్డామా? జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతతో దేవునితో జీవించటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎన్నో అవమానకరమైన పరిస్థితులను మన జీవితంలో కొట్టివేసిన దేవుని కంటే సహాయకులు ఈ లోకములో నమ్మకమైన వారు ఎవ్వరూ ఉండరండి. మన క్లిష్ట పరిస్థితుల్లో మన బాధని ఎవరికైనా చెప్పుకోవాలి అని మనం ముందుకు వెళ్ళినప్పుడు వారు మన బాధని వ్యంగ్యంగాను హాస్యంగాను అనేకులతో మాట్లాడి మనల్ని నిందించేవారుగా ఉంటారు. మనుషుల యొద్ద పెట్టినటువంటి ప్రతి సమస్య కూడా అనేకులలో నవ్వుల పాలుగా, అనేకులలో హాస్యంగా అది మార్చబడుతుంది. నిజంగా దేవుని సన్నిధిలో మోకరించి హృదయాన్ని ప్రభు సన్నిధిలో కృమ్మరించుకుని చేసినటువంటి ప్రార్థనలో గొప్ప గొప్ప విషయాలు పొందుకున్నాం. ఆ దేవుడు నమ్మకమైన వారే మన యొక్క జీవితాన్ని ఆయన బట్టబయలు చేయకుండా, మన పరిస్థితులను బట్టి ఆయన మనల్ని అణచివేయకుండా, మన దీన స్థితిని బట్టి మనల్ని తృణీకరించకుండా ఆయన నమ్మకమైన వాడే మనకు సహాయం చేసి అట్టి పరిస్థితుల నుండి, అట్టి స్థితి నుండి మనల్ని విడిపించి, తప్పించి, లేవనెత్తి ఈరోజు సజీవంగా మనల్ని జీవింపచేస్తున్నారు. అటువంటి ఉన్నతమైన దేవుని యొక్క నామాన్ని మహిమపరచుటకై ప్రభు నామాన్ని బట్టి సాక్షులుగా మనం జీవించాలి. ఇశ్రాయేలీలు దేవునితో నడుస్తూ, మేఘము కింద నడుస్తూ, ఆయన పెట్టే ఆహారాన్ని తింటూ, ఆయన ఇస్తున్నటువంటి నీటిని త్రాగుతూ, ఆయన సంరక్షణలో నడిపించబడుతూ అన్యదేవతల వైపు వారు తిరిగిపోతున్నారు. లోకాశల వైపు వారు లొంగిపోతున్నారు. అలాంటి వారిని ప్రేమించినటువంటి దేవుడు ఎన్నో కట్టడలతో వారిని సరిచేయాలని ఎన్నో పర్యాయాలు దేవుడు వారిని సరిచేయడానికి ప్రవక్తలను వాడుకున్నారు.
నేటి దినంలో ఏది మనం పొందుకున్నామో, ఎలాంటి స్థితిలో నుండి బయటపడ్డామో ఆ స్థితిలో మన ప్రవర్తన, సహాయము పొందిన తర్వాత మన ప్రవర్తన చూసినప్పుడు దేవునికి మనం ఆయాసకరంగా ఉండకూడదు. దేవుని నిజంగా వెంబడించే బిడలమైతే అంచెలంచెలుగా అనేక విషయాలలో విజయాలు మనం పొందుకుంటాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.